సావిత్రి మహాకావ్యంలో Book-10 the book of double ట్వైలైట్లో third canto debate of love and డెత్లో ఉన్నాము. అదే సావిత్రికి మృత్యువుకు మధ్యన వాద సంవాదం కంటిన్యూ అవుతూ ఉంది. ప్రపంచం ఇప్పుడు ఎందుకు ఇలా పరిపూర్ణంగా కనిపిస్తూ ఉంది, సృష్టి ఎలా జరిగింది అని వివరిస్తూ ఇన్వల్యూషన్ గురించి, పరమానందము ఎలా తనను తాను కోల్పోయింది అన్న దాని గురించి మృత్యువుతో సావిత్రి అంటూ ఉంది. ఈ పరమానందము, బ్రహ్మానందము ఎప్పుడైతే నిద్రమత్తులో ఉండిపోయిందో అప్పుడు ఒక చెడు పరివర్తన జరిగింది, ఈవిల్ ట్రాన్స్మ్యూటేషన్ జరిగింది. అంటే ఎవల్యూషన్లో కూడా ఎప్పుడైతే మనసు ప్రవేశించిందో అప్పటి నుంచే ఈ ప్రాథమిక అమాయకత్వం అంటే ప్రైమల్ ఇన్నోసెన్స్ అన్నది తగ్గిపోయింది, నశించింది పూర్తిగా. సో అర్ధ చైతన్యంతో ఈ బ్రహ్మానందము తను కనే స్వప్నంలోని పీడకలలో తనను తానే హింసించుకుంటుంది. హింసించే స్పర్శతో బాధ అనే ఒక కఠినమైన క్రూర ముసుగు ధరించి మన హృదయాల్లోకి, శరీరాల్లోకి, జీవితాల్లోకి ప్రవేశించింది. కాబట్టే బ్రహ్మానందం, ఈ పరమానందము ఏదైతే సృష్టిని క్రియేట్ చేసిందో అది ఈ రకంగా బాధ అనే కఠినమైన క్రూర ముసుగు ధరించి మన శరీరాల్లోకి, మన జీవితాల్లోకి ప్రవేశించింది. కాబట్టే మనకు జీవితంలో ప్రస్తుతము ఈ బాధలు కానీ ఈ దుఃఖాలు కానీ చూస్తున్నాం. అందువలన మన స్వభావము నిష్ఫలమయ్యి జీవితంలో మనల్ని ప్రశ్నించే ఆఘాతాలకు ఏవైతే షాక్స్ అంటుంటాం మనం ఎదుర్కొంటూ ఉంటాం షాక్స్, వాటికి కరెక్ట్ సమాధానాలు అన్నవి దొరకటం లేదు. వక్ర సమాధానాలే మనకు దొరుకుతూ ఉన్నాయి. అంటే ఎందుకు ఈ షాక్స్ మనకు తగులుతున్నాయి, ఎందుకు మనం దెబ్బతింటున్నాం అన్నది ఎప్పటికీ మనకు అర్థం కాదు. అలా ప్రపంచం బాధలో ఉంటే అందులో తీవ్ర ఆహ్లాదాన్ని కనుక్కుంది ఈ ఆనందం. నీ రూపం, మా సావిత్రి మృత్యువుతో అంటూ ఉంది, మృత్యువు రూపము, నీ రూపము పదార్థ ప్రపంచాన్ని నియంత్రిస్తూ ఉంది. ఎందుకంటే శరీరానికి మృత్యువు తప్పదు. ఏ పదార్థమైనా, అది జంతువు కానీ, పక్షి కానీ, క్రిమి కానీ, కీటకం కానీ, మనిషి కానీ ఎప్పటికైనా కూడా నశించాల్సిందే. ఇదే నీ ధర్మం, ఇదే మృత్యుధర్మం, ఇదే భూమిని నియంత్రిస్తూ ఉంది. శాశ్వతుని ముఖాన్ని కనపడనీయకుండా నీ నల్లని ముసుగు, ఓ మృత్యు, నీ నల్లని ముసుగు కప్పేసింది. ప్రపంచాన్ని తయారు చేసిన బ్రహ్మానందము ఈ రకంగా నిద్రలో ఉండిపోయింది అంటూ ఆనందం పొందాలని ఇంకా ఇంకా అంటుంది సావిత్రి. కానీ ఆనందం పొందాలని ప్రతి జీవి తాపత్రయపడుతుంది, ప్రతి జీవి సంతోషం కోసం వేటాడుతుంది. కఠినమైన దెబ్బలతో లేదా హింసతో వచ్చే కన్నీళ్లతో అచేతన భూమి మంద హృదయం నుంచి సంతోషపు కొంత ముక్కను లేదా ఆనంద శకలాన్ని ప్రతిజీవి కనుక్కుంటుంది. భూమి అచేతనతో ఉంది, ఇంకా భూమి మంద హృదయంతో ఉంది. అయినా కూడా అక్కడి నుంచి వచ్చే ఆ దెబ్బలతో, ఆ భూమి మీద మనం పొందే ఈ కష్టాలతో, ఈ బాధలతో కూడా, ఆ కన్నీళ్లతో కూడా కొంత సంతోషాన్ని పొందుతాము. అది ప్రతి జీవి కనుక్కుంటుంది. శాశ్వతత్వం ఒక్క క్షణకాలపు ఆనందం కోసం త్యాగం చేయబడింది. ఒక క్షణకాలం ఆనందం పొందడాన్ని, శాశ్వతాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. కాబట్టి ఈ రకంగా శాశ్వతత్వము త్యాగం చేయబడింది. శాశ్వతత్వం గురించి ఆలోచించాం క్షణిక ఆనందాల కోసం.
మనిషి ఈ శాశ్వతత్వాన్ని దూరం చేసుకుంటున్నాడు క్షణిక ఆనందం కోసం. ఇంత జరుగుతున్నా ఇంకా సావిత్రి అంటుంది, భూమి తయారయ్యింది ఉన్నది ఆనందం కోసం తప్ప దుఃఖం కోసం కాదు. నువ్వు ఇప్పుడు అంటున్నావు ఇదంతా అపరిపూర్ణంగా ఉంది, ప్రపంచం అపరిపూర్ణంగా ఉంది, ఇక్కడంతా బాధ, దుఃఖము, మృత్యువు ఇవే ఉన్నాయి అంటున్నావు. ఇవన్నీ ఉన్నా కూడా భూమి తయారైంది ఆనందం కోసమే, అంతే తప్ప దుఃఖం కోసం కాదు. ఇప్పుడు ఏమైంది మరి ఆనందానికి ఏమైందంటే ఒక క్రూర ముసుగు పడింది కాబట్టి ఆ ఆనందం మన జీవితాల్లోకి దుఃఖంలాగా ప్రవేశించింది. ఈ పృథ్వీ ఎప్పటికీ అంతం లేకుండా బాధపడుతూ ఉండే కాలంలోని ఒక స్వప్నం కూడా కాదు అంటుంది సావిత్రి. ఇంతవరకు మనం లాస్ట్ సెషన్లో చూసాము. ఇప్పుడు పేజ్ నెంబర్ 6 to 9లో ఉన్నాము. Although God made the world for his delight, an ignorant power took charge and seemed his will, and death's deep falsity has mastered life. All grew a play of chance, simulating fate, a secret air of pure felicity, deep like a sapphire heaven, our spirit's breath. Our hearts and bodies feel its obscure call, our senses grope for it and touch and lose. If this withdrew, the world would sink in the void. If this were not, nothing could move or live. A hidden bliss is at the root of things. A mute delight regards time's countless works. To house God's joy in things, space gave wide room. To house God's joy in self, our souls were born. భగవంతుడు ఎందుకు సృష్టించాడు? తన ఆనందం కోసమే ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. అయినా ఒక అజ్ఞాత శక్తి, అజ్ఞాన శక్తి ఈ ప్రపంచాన్ని తన ఆధీనంలోకి తీసుకుని అది ఆయన సంకల్పమే. ఈ అజ్ఞాన శక్తి చేస్తున్న పని ఏమంటే ఇప్పుడు జరుగుతున్నదంతా భగవంతుని సంకల్పమే అని కనిపించేట్టుగా చేసింది. కానీ ఇది కాదు భగవంతుని సంకల్పం. మరణం అనే లోతైన అసత్యము జీవితానికి అధిపతి అయ్యింది. నువ్వు మృత్యు, నువ్వు లోతైన అసత్యానివి, నువ్వు ఫాల్స్హుడ్, నువ్వు సత్యానివి కాదు. నువ్వు ఇప్పుడు జీవితానికి అధిపతి అయ్యావు. జీవితానికి అలా ఈ మరణం అధిపతి అయ్యింది. జరుగుతున్నదంతా సమస్తము విధిని అనుకరించే యాదృచ్ఛికత ఆటగా వృద్ధి చెందింది. ఈ రకంగా మనిషి ఫేట్ని యాక్సెప్ట్ చేసేటట్టు, డెత్ని యాక్సెప్ట్ చేసేటట్టు, మృత్యువుని యాక్సెప్ట్ చేసేటట్టు ఇదంతా కూడా ఒక ఆటలాగా, ఫేట్ ఆడే ఆటలాగా వృద్ధి చెందింది. కానీ నీలి స్వర్గం లాంటి గాఢ వాతావరణంలో స్వచ్ఛమైన ఆనందాన్ని మన ఆత్మలు శ్వాసిస్తాయి ఎప్పటికైనా. మన హృదయాలు, శరీరాలు దాని అస్పష్ట పిలుపును సంవేదిస్తాయి. ఆ స్వర్గం నుంచి వచ్చే స్వచ్ఛమైన ఆనందపు పిలుపును మన హృదయాలు సంవేదిస్తాయి, మన ఇంద్రియాలు సంవేదిస్తాయి.
మన ఇంద్రియాలు ఆ ఆనంద స్పర్శ కోసం తడుముకుంటూ తమను తాము కోల్పోతాయి. అంటే ఆ ఆనందాన్ని, ఆ పరమానందాన్ని స్పర్శించినప్పుడు ఇంద్రియాల ధ్యాస అన్నది ఉండదు. ఈ విశుద్ధ ఆనందం కానీ విరమించుకుంటే, ఈ బ్రహ్మానందం, ఈ పరమానందం విరమించుకుంటే ఏమవుతుంది? ప్రపంచం శూన్యంలో మునిగిపోతుంది. ఇది లేకపోతే, అంటే ఈ ఆనందం లేకపోతే ఏది చరించలేదు, జీవించలేదు. విషయాల మూలంలో ఈ పరమానందం దాగి ఉంది. మరి ఎక్కడ ఉంది ఈ పరమానందము అంటే విషయాల మూలంలో. అంటే మనం ఈ ఆనందాన్ని పొందాలి అంటే విషయాల మూలానికి వెళ్ళాలి. విషయాల మూలంలో ఈ పరమానందం దాగి ఉంది. ఒక విశుద్ధ పరమానందము కాలంలో జరుగుతున్న అసంఖ్యాకమైన కార్యాలను పరిగణిస్తూ ఉంది. కాలంలో ఏమేం జరుగుతున్నాయన్నది చూస్తూ ఉంది. విషయాలలో భగవంతుని ఆనందానికి ఆశ్రయం ఇవ్వటానికి ప్రదేశం కూడా, ఈ స్పేస్ కూడా ఇంకా ఇంకా విశాలంగా విస్తరించుకుంటూ ఉంది. మనలో భగవంతుని ఆనందాన్ని నివసింపచేయటానికే మన అంతరాత్మలు జన్మించాయి. మన అంతరాత్మలు ఎందుకు వచ్చాయి? ఆ ఒకే ఒక ఆత్మ నుంచి, ఒకే ఒక భగవంతుని నుంచి మన ఆత్మలు, మన అంతరాత్మలు ఎందుకు వచ్చాయి అంటే మనలో ఆ భగవంతుని ఆనందాన్ని నివసింపచేయటానికే మన అంతరాత్మలు జన్మించాయి. ఇదే భగవంతుని సంకల్పం. This universe, an old enchantment guards, its objects are carved cups of world delight, whose charmed wine is some deep soul's rapture drink. The all-wonderful has packed heaven with his dreams. He has made blank ancient space his marvel house. He spilled his spirit into matter's science. His fires of grandeur burn in the great sun. He glides through heaven, shimmering in the moon. He is beauty caroling in the fields of sound. He chants the stanzas of the odes of wind. He is silence watching in the stars at night. He wakes at dawn and calls from every bough, lies stunned in the stone and dreams and in flower and tree. Even in this labor and dolor of ignorance, on the hard perilous ground and difficult earth, in spite of death and evil circumstance, a will to live persists, a joy to be. ఒక పురాతన ఆకర్షణ శక్తి ఈ విశ్వాన్ని సంరక్షిస్తోంది. దాని పాత్రలు, దాని యుటెన్సిల్స్, వెజల్స్, ఈ సమ్మోహక శక్తి పాత్రలు విశ్వ ఆనందంతో అందంగా చెక్కబడ్డాయి. దేంతో చెక్కబడ్డాయి అంటే విశ్వ ఆనందంతో చెక్కబడ్డాయి, మలచబడ్డాయి. ఈ శక్తిలోని వస్తువులు ఆనందంతో మలచబడ్డాయి. ఈ పాత్రల్లో ఉన్న మధువు, ఈ పాత్రల్లో ఏవైతే ఈ సమ్మోహక శక్తితో చెక్కబడిన పాత్రలో, ఆ పాత్రల్లో ఉన్న మధువు మత్తెక్కిస్తూ పానం చేస్తున్న అంతరాత్మలను ఆనంద పారవశ్యతలో ముంచేటువంటిది. సర్వ అద్భుతాలు చేసేవాడు స్వర్గాన్ని తన స్వప్నాలతో నింపాడు. శూన్యంగా ఉండే పురాతన విశ్వాన్ని తన అద్భుత గృహంగా చేసుకున్నాడు. అంతా భగవంతుడు చేశాడు. తన ఆత్మను పదార్థ సంకేతాల్లో చిలకరించాడు. తన ఆత్మ కొంచెం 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 అన్నింటిలో కూడా ఉంది. ఆయన ఆత్మ, భగవంతుని ఆత్మ వాటిలో చిలకరించాడు.
ప్రతి పదార్థంలో ఆయన ఆత్మ ఉంది. ఆయన వైభవానికి చెందిన అగ్ని జ్వాలలు మహోన్నత సూర్యునిలో జ్వలిస్తూ ఉంటాయి. ఆకాశంలో తేలియాడుతూ చంద్రునిలో వెలుగుతూ ఉంటాడు. ఆకాశంలో తేలుతూ ఉంటాడు, చంద్రునిలో వెలుగుతూ ఉంటాడు. అది కూడా భగవంతుడే. శబ్ద క్షేత్రాలలో అంటే ఎక్కడ శబ్దం ఉంటే అక్కడ ఆయన సౌందర్యం గీతాలు ఆలపిస్తుంది. అక్కడికక్కడ ఎక్కడ శబ్దం ఉంటే అక్కడ సంగీతం ఉంటుంది. దివ్యవాయువు గీతాలను, గాలి నుంచి వీచే గీతాలను, వాటి చరణాలను గానం చేస్తూ ఉంటాడు. నిశిరాత్రిలో పర్యవేక్షించే తారకల నిశ్శబ్దం ఆయనే, భగవంతుడే. నిశ్శబ్దంలో, నిశ్శబ్ద రాత్రిలో తారకలు మనల్ని వీక్షిస్తూ ఉంటే ఆ తారకల నిశ్శబ్దము ఆయనే. ఉషోదయాన మేల్కొని ప్రతి చెట్టు కొమ్మ నుంచి పిలుస్తూ ఉంటాడు. పొద్దునే లేవంగానే ప్రతి చెట్టు కొమ్మ నుంచి పిలిచే పక్షి పిలుపు కానీ, ఆ బీ సరుపులు కానీ, ఇదంతా కూడా భగవంతుడే. ప్రతి చెట్టు కొమ్మ నుంచి పిలుస్తూ ఉంటాడు. రాయిలో ఎలా ఉంటాడు? నిశ్చలంగా స్పృహ లేకుండా ఉంటాడు. పుష్పాల్లో, వృక్షంలో కలగంటూ ఉంటాడు. ఈ శ్రమలో, అజ్ఞానపు శోకంలో కూడా ఎన్నో కష్టాలతో కఠినంగా ఉన్న దుర్భర పృథ్వీ మీద అంతా కూడా ఈ కష్టాలు, దుఃఖము ఇవే చూస్తూ ఉన్నాం మనం. ఈ క్రూరత, ఈ నెగిటివిటీస్ చూస్తూ ఉన్నాం. ఇంత దుర్భరంగా పృథ్వీ ఉన్నా, ఈ దుర్భర పృథ్వీపై మరణము, క్రూర పరిస్థితులు ఇంత ఇదిగా ఉన్నా కూడా, ఎంత విషాదమున్నా, ఎంత చెడు వాతావరణం ఉన్నా, ఎన్ని అరాచకాలు జరుగుతున్నా భూమి మీద, వీటన్నింటితో భూమాత ఎంత దుఃఖిస్తూ ఉన్నా జీవించాలనే ఒక సంకల్పం, ఒక దివ్య సంకల్పం ఉంది జీవించాలనేది. నిలిచి ఉండాలనే ఒక సంతోషం, ఉండాలి అనే, కొనసాగాలి అనే ఒక సంతోషము, అవి నిలిచి ఉంటాయి, కొనసాగుతాయి. ఇదంతా కూడా చాలా ఆప్టిమిస్టిక్గా, పాజిటివ్గా చెప్తుంది సావిత్రి. మృత్యువు చెప్పిన నెగిటివిటీకి, పెసిమిజంకి తన ఆప్టిమిజంతో, తన పాజిటివిటీతో సమాధానం చెప్తుంది. There is a joy in all that meets the sense, a joy in all experience of the soul, a joy in evil and a joy in good, a joy in virtue and a joy in sin. వీటన్నింటిలో కూడా జాయ్ ఉంది. Indifferent to the threat of karmic law, joy dares to grow upon forbidden soil. Its sap runs through the plant and flowers of pain. It thrills with the drama of fate and tragic doom. It tears its food from sorrow and ecstasy. On danger and difficulty whets its strength. It wallows with the reptile and the worm and lifts its head an equal of the stars. It shares the fairies' dance, dines with the gnome. It basks in the light and heat of many suns. The sun of beauty and the sun of power flatter and foster it with golden beams. It grows towards the Titan and the God. ఎందుకంటే బుద్ధికి తెలిసి వచ్చే ఒక ఆనందం అనేది ఉంది. అంతరాత్మ సమస్త అనుభవంలో ఆనందం ఉంది. అంతరాత్మ అనుభవంలో ఆనందం ఉంది. మంచిలో ఆనందం ఉంది, చెడులో ఆనందం ఉంది, పుణ్యంలో ఆనందం ఉంది, పాపంలో ఆనందం ఉంది. కర్మ ధర్మము, ఎవరికైనా కర్మ అనుభవించక తప్పదు అనే భయానికి భిన్నంగా కర్మ ధర్మానికి కట్టు చేయబడిన ఈ నేలపై ధైర్యంగా ఆనందం వృద్ధి చెందుతుంది.
కర్మధర్మానికి విరుద్ధంగా, అంటే ఎవరైనా కూడా ఈ కష్టాలు ఇవన్నీ తప్పదు, మనవి గత జన్మలో చేసిన పాపాలు ఇవన్నీ కూడా మనం అనుభవించాలి అనే దానికి విరుద్ధంగా ధైర్యంగా ఆనందం వృద్ధి చెందుతుంది. దాని జీవరసం బాధపడే జీవుల్లోనే కాదు, చెట్టులో దాని శాప్ ఎక్కడుంటుంది? చెట్టులో ఉంటుంది. కేవలం మనుషుల్లో జీవుల్లోనే కాదు, చెట్టులో పువ్వులో కూడా పరుగులు తీస్తూ ప్రవహిస్తుంది. విధి ఆడుతున్న నాటకంతో, దుర్విధితో పొందే విషాదంతో ఈ ఆనందం పులకరిస్తుంది. విధి ఆడుతున్న నాటకంతో, ఈ విషాదంతో, అందులో దుఃఖమున్నా కూడా ఆనందం పులకరిస్తుంది. దుఃఖం కూడా కావాలనుకుంటుంది. దుఃఖం నుంచి, పారవశ్యత నుంచి ఆహారాన్ని తీసుకుంటుంది. ప్రమాదాలు కష్టాలు ఎదుర్కోవడంతో తన బలాన్ని పదును పెట్టుకుంటుంది. మనకు ప్రమాదాలు ఎదురవుతున్నాయి, కష్టాలు ఎదురవుతున్నాయి అనుకుంటాం. అది అవుతున్న కొద్దీ ఇంకా ఆ కష్టాలను ఎదుర్కొంటున్న కొద్దీ మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాం. అలాగా ఈ ఆనందం తనను తాను పదును పెట్టుకుంటుంది. ఇప్పుడు ఒక కష్టం వచ్చినప్పుడు అప్పుడు దుఃఖిస్తాము. ఆ తర్వాత అంతకన్నా పెద్ద కష్టం వచ్చినప్పుడు దాన్ని కూడా ఎదుర్కోవడానికి ఈ కష్టంతో వచ్చిన బలము సరిపోతుంది. అప్పుడు ఆ రకంగా మనకు ఒక కష్టం నుంచి ఒక కష్టానికి పోయే కొద్దీ కష్టాలను ఎదుర్కొనే బలం అన్నది మనకు పదునవుతుంది. ఆనందం పదును పెట్టబడుతుంది. సర్పజాలంలో, పాముల్లో, క్రిముల్లో పారాడుతూ తలెత్తి నక్షత్రాలతో సమానం అనిపిస్తుంది. గంధర్వ కన్యల నాట్యంలో పాల్గొంటుంది ఆనందము. పిశాచాలతో విందును ఆరగిస్తుంది. అంటే పాముల్లో ఉంటుంది, పారాడే క్రిముల్లో ఉంటుంది, నక్షత్రాల్లో ఉంటుంది. నక్షత్రాలకు ఎంతటి ఆనందం ఉంటుందో అంతే సమానంగా ఈ క్రిములకు కానీ సర్పాలకు కానీ ఉంటాయి. అలాగే అనేక సూర్యుల కాంతిలో, వేడిలో చలికాంచుకుంటుంది. సౌందర్య సూర్యుడు, శక్తి సూర్యుడు దీన్ని పొగుడుతూ తమ సువర్ణ కిరణాలతో పోషిస్తారు వీళ్ళిద్దరూ. రాక్షసుడి వైపు వృద్ధి చెందుతుంది, భగవంతుని వైపు వృద్ధి చెందుతుంది. అంటే ఒక రాక్షసుల్లో ఆనందం ఉంటుంది, భగవంతునిలో ఆనందం ఉంటుంది. ఇది ఇద్దరికీ దక్కుతుంది. On earth it lingers drinking its deep fill through the symbol of her pleasure and her pain, of the grapes of heaven and the flowers of the abyss, of the flame stabs and the torment craft of hell, and dim fragments of the glory of paradise. In the small paltry pleasures of man's life, in his petty fashions and joy it finds a taste, a taste in tears and torture of broken hearts, in the crown of gold and in the crown of thorns, in life's nectar of sweetness and its bitter wine. All being it explores for unknown bliss, sounds all experience for things new and strange. Life brings into the earthly creature's days a tongue of glory from a brighter sphere.
భూమి మీద ఉన్నదంతా ఏదైతే ఉందో అదంతా కూడా, జీవులు కానీ జీవరాశి, రాళ్ళు రప్పలంతా కూడా, నదులు అంతా, భూమాత ఎదుర్కొనేదంతా, లోతుల నుంచి భూమాత ఎదుర్కొనే కష్టాలు కానీ, ఈ వ్యధ కానీ, ఈ వ్యతిరేకతలు కానీ, ఇవన్నీ కూడా లోతుల నుంచి పానం చేయాలని, లోతుల నుంచి తాగాలని ఈ ఆనందం భూమి మీదే తిరుగుతూ ఉంటుంది. భూమి మీద ఉన్నవన్నీ కూడా టేస్ట్ చేయాలనుకుంటుంది. అందుకు భూమి మీదే ఉంటుంది ఆనందం. స్వర్గం యొక్క ద్రాక్ష పండ్లను అంటే స్వర్గ సంతోషాలను, అగాధంలోని పుష్పాలను అంటే నిమ్నతత్వంతో ఎదుర్కొనే ఈ సుఖాలు అనే పుష్పాలను, నరకపు అగ్నిపోట్లను, నరకం నుంచి వచ్చే అగ్నిపోట్లను, హింసను, స్వర్గంలోని వైభవానికి చెందిన అస్పష్ట శకలాలను, వీటన్నింటినీ సుఖము దుఃఖము అనే సంకేతాల ద్వారా పొందాలని భూమి మీద సంచరిస్తుంది. అంటే ఒకటి పొందేటప్పుడు సుఖము, ఒకటి పొందేటప్పుడు దుఃఖము. అయినా కూడా సుఖంలో ఆనందం ఉంది, దుఃఖంలో కూడా ఆనందం ఉంది. ఈ రెండింటినీ పొందాలని చెప్పి అలాగా అది తిరుగుతూ ఉంటుంది ఆనందం భూమి మీద. సుఖంలో ఆనందము, దుఃఖంలో ఆనందం, వీటన్నింటిలో కొన్ని సుఖాన్ని ఇచ్చినా కొన్ని దుఃఖాన్ని ఇచ్చినా ఆనందం అనేది అక్కడ ఉంటుంది. మనిషి జీవితంలోని అల్ప సుఖాల్లో, తుచ్చమైన వాటిలో కూడా ఆనందం ఉంది. అతని అల్ప మోహావేశాల్లో, అతని సంతోషాల్లో రుచిని ఆస్వాదిస్తుంది. హింసను బాధను ఎదుర్కొని విరిగిపోయిన హృదయాల్లో ఆనందపు రుచి ఉంటుంది. రిచువల్స్ అనే పేరుతో చాలామంది తమను తాము హింసించుకుంటూ ఉంటారు. అంటే కొరడాతో కొట్టుకోవడము, మేకుల మీద నడవటము, విపరీతమైన ఉపవాసాలతో పొట్ట మార్చుకోవటము, ఇవన్నీ కూడా హింసించేవి. అయినా కూడా వీటి నుంచి కూడా వాళ్ళు చేసేవాళ్ళు ఆనందాన్ని పొందుతారు. అలాగా హింసలో కూడా ఆనందం ఉంది. మకుటం అంటే కిరీటం సువర్ణమైనదైనా ముళ్ళదైనా, బంగారు కిరీటమైనా ముళ్ళ కిరీటమైనా దాన్ని ధరించడంలో ఆనందం ఉంది. లేదా పొందేది సన్మానమైతే గర్వంతో ఆనందిస్తారు, అవమానమైతే దుఃఖించడంలో కూడా ఆనందాన్ని పొందుతారు. జీవితంలో జరిగే మధురమైన సంఘటనలు ఇచ్చే మత్తులో ఆనందం ఉంది. ఏవైనా మధురమైన సంఘటనలు జరిగాయి అంటే ఆనందిస్తాము. అలాగే చేదు సంఘటనలు ఇచ్చే మద్యంలో ఆనందం ఉంది. చేదు సంఘటనలు జరిగినప్పుడు వెళ్ళిపోయి మద్యం తీసుకుంటారు, అందులో కూడా ఆనందం ఉంది. ప్రతి అస్తిత్వము ఈ రకంగా తెలియని ఆనందం కోసం వెతుకుతుంది, కొత్తగా విచిత్రంగా ఉండే విషయాల కోసం అలాంటి మొత్తం అనుభవం కావాలని అనుకుంటుంది. అలా జీవితం భూజీవుల కాలంలోకి ఒక ప్రకాశమాన గోళం నుంచి వైభవ రుచిని తీసుకువస్తుంది. It deepens in his musings and his art. It leaps at the splendor of some perfect word. It exults in his high resolves and noble deeds. Wanders in his errors, dares the abyss brink. It climbs in his climbings, wallows in his fall. Angel and demon brides his chamber share. Possessors are competitors for life's heart. To the enjoyer of the cosmic scene, his greatness and his littleness equal are. His magnanimity and meanness hues cast on some neutral background of the gods. The artist's skill he admires, who planned it all.
But not for ever endures this danger came beyond the earth, but meant for delivered earth. Wisdom and joy prepare their perfect crown. Truth superhuman calls to thinking man. అది మనిషి తనలో తాను ఆనందిస్తున్నప్పుడు, ఒక కళను ఆరాధిస్తున్నప్పుడు ఇంకా గాఢమవుతుంది. అంటే ఒక కళను ఆరాధిస్తున్నప్పుడు అది సంగీతం అయితే మంచి మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తాం, అదే ఆనందమే. అలా ఎంజాయ్ చేయడము ఆనందమే. అలాగే మనలోకి మనము మళ్ళినప్పుడు, అంతరంలోకి మళ్ళినప్పుడు కూడా మనం ఆనందాన్ని పొందుతాం, శాంతిని, ఆనందాన్ని పొందుతాం. అదే పెయింటింగ్ ఇష్టమైతే డ్రా చేయడంలో, కళలో లేదా ఎవరి పెయింటింగ్స్నైనా ఆస్వాదించడంలో, ఎవరైనా అందంగా పెయింటింగ్ చేసినా ఆస్వాదించడంలో ఆనందిస్తాం, మనల్ని మనం మర్చిపోతాం. అలా పరిపూర్ణ పద వైభవాన్ని సంతరించుకుంటుంది. అంటే మనిషి లోనకు అంతరంలోకి మళ్ళినప్పుడు, కళారాధకుడు అయినప్పుడు అతని వాక్కు కూడా వైభవాన్ని సంతరించుకుంటుంది. అంటే అతను పలికే పదము నెమ్మదిగా పర్ఫెక్ట్ అవుతూ వస్తుంది, పరిపూర్ణమవుతూ వస్తుంది. అది అతను తీసుకునే ఉన్నతమైన నిర్ణయాల్లో ఈ పర్ఫెక్షన్, ఈ పరిపూర్ణత అనేది అతను తీసుకునే ఉన్నతమైన నిర్ణయాలలో, ఉదాత్తమైన చర్యల్లో సంతోషంతో ఉప్పొంగుతుంది. ఆనందం అక్కడ కూడా ఉంది. అంటే ఇలాంటి పరిపూర్ణతతో ఉన్న వ్యక్తి గొప్ప సంకల్పాలు చేసుకుంటాడు. అతని నిర్ణయాలు కూడా గొప్పగానే ఉంటాయి. అతను ఏది చేసినా కూడా ఉదాత్తంగా ఉంటుంది. దీనిలో కూడా సంతోషంతో ఉప్పొంగుతుంది ఆనందం. మనిషి చేసే తప్పుల్లో సంచరిస్తూ, మనిషి చేసే తప్పుల్లో కూడా ఉంటుంది. అలా అతనితో తప్పులు చేయిస్తూ చేయిస్తూ తప్పు చేయడంలో కూడా ఆనందం. ఒక దొంగకు దొంగతనం చేయడంలో ఆనందం ఉండొచ్చు. సో అలా చేయిస్తూ అతన్ని క్రింద అగాధపు అంచు వరకు తీసుకెళ్లే సాహసము చేస్తుంది. ఆనందం కోసము ఆ మనిషి తప్పు చేస్తాడు, ఆనందం పొందడానికని. అలా చేస్తూ తప్పులు చేస్తూ తప్పులు చేస్తూ అగాధంలో కూరుకుపోతాడు. అలా కాకుండా ఉన్నతంగా ఉంటూ అతను ఉన్నతాలకు ఎగబాకుతూ ఉంటే తప్పులు చేస్తూ అగాధాల్లోకి పోతున్నా కూడా ఆనందం ఉంటుంది. అలా కాకుండా ఉన్నతంగా ఉంటూ ఉన్నతాలకు ఎక్కుతూ ఉంటే, క్లైంబ్ చేస్తూ ఉంటే అప్పుడు కూడా అతనితో పాటు ఉంటుంది. అదే క్రిందకు దిగిన అతనితో పాటు, అంటే వానపాము కదా బురదలో పొరలాడినట్టుగా పొరలాడుతుంది క్రిందకి నిమ్నంలోకి దిగిన. మనిషి హృదయాన్ని ఎప్పుడు దేవత పిశాచం రెండూ పంచుకుంటాయి. అతని హృదయాన్ని సొంతం చేసుకోవాలని అసుర శక్తులు, దైవీ శక్తులు రెండూ పోటీ పడతాయి. అసురిక్ ఫోర్సెస్, దైవీ ఫోర్సెస్, డివైన్ ఫోర్సెస్ రెండూ కూడా మన హృదయాలను సొంతం చేసుకోవాలని పోటీ పడతాయి. అంటే మనతో తప్పు చేయించాలని, అంటే అసుర శక్తులేమో మన తప్పు చేయించాలని చూస్తాయి, మనల్ని దైవం వైపు తీసుకెళ్లాలని దైవీ శక్తులు చూస్తాయి. అయితే మనం వేటికి ఎక్కువగా ఓపెన్ అయి ఉంటాము అన్న దాని మీద మన ప్రోగ్రెస్ ఆధారపడి ఉంటుంది. విశ్వనాటకాన్ని ఆనందించే వాడికి, ఆ భగవంతునికి మనిషి గొప్పతనము, అతని అల్పత్వము రెండు సమానమే, రెండు సమానమే ఆయనకి. అతని ఉదారత, అతని అల్పత్వము రెండు దేవుళ్ల నేపథ్యంపై తటస్థంగా కనిపించే రెండు వర్ణాలు. ఆయనకు రెండు వర్ణాలు ఇవి.
అలాగే దీన్నంతా ఈ ప్రణాళికను రచించిన దివ్య కళాకారుని కౌశలాన్ని ఆయనే ఆనందిస్తూ ఉంటాడు. ఆయననే ఇదంతా చేస్తాడు, ఆయన్నే దీన్నంతా ఆనందిస్తూ ఉంటాడు. కానీ ఇదంతా కూడా ఇంత నెగిటివ్గా, ఇంత ప్రమాదకరంగా కనిపిస్తూ ఉన్నా ఈ ఆట కలకాలం సాగదు అంటుంది సావిత్రి. భూమికి అతీతంగా భూమిని వీటన్నింటి నుంచి విడుదల చేస్తూ ఒక దివ్య జ్ఞానం, సంతోషం తమ పరిపూర్ణ మకుటాన్ని తయారు చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి, ఈ తప్పులు, ఈ ఆసురిక ఫోర్సెస్, డివైన్ ఫోర్సెస్ మనల్ని స్వాధీనం చేసుకోవాలని చూడటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అజ్ఞానం ఉంది, అచేతన ఉంది, భూమి మీద కష్టాలున్నాయి, దుఃఖాలున్నాయి. కానీ వీటికి అతీతంగా వీటన్నింటి నుంచి విడుదల చేస్తూ ఒక దివ్య జ్ఞానం, సంతోషం, ఈ రెండు తమ పరిపూర్ణ మకుటాన్ని, తమ పరిపూర్ణ పర్ఫెక్ట్ క్రౌన్ని, ఆ కిరీటాన్ని తయారు చేస్తూ ఉన్నాయి. మానవాతీత పరమసత్యం ఆలోచించే మనిషిని, చింతనశీలి అయిన మనిషిని పిలుస్తూ ఉంది. మానవాతీత పరమ సత్యం అన్నది ఆలోచించే మనిషిని, చింతనశీలి తనలోకి తను మళ్ళీ, అంతరంలోకి మళ్ళీ తనను తాను అర్థం చేసుకుంటూ, పక్కన సొసైటీని అర్థం చేసుకుంటూ, దైవ సంకల్పాన్ని అర్థం చేసుకుంటూ, దైవ సంకల్పం కోసం పనిచేసే చింతనశీలి అయిన మనిషిని ఈ మానవాతీత పరమసత్యము పిలుస్తూ ఉన్నది అంటుంది సావిత్రి. ఇంకా సావిత్రి ఇంకా ఏమంటుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.